ఐడల్ పెట్టినప్పుడు కొన్ని లోకల్ సిచ్యువేషన్స్ చూడాలి. కొన్ని సందర్భాల్లో ఏముంటుంది, మనకి స్పేస్ ఉండవు, మనం రోడ్ పైననే పెడతాం. రోడ్ పైన పెట్టేసి అది ట్రాఫిక్ ఆబ్స్ట్రక్షన్ అవన్నీ అవుతుంది. ఆర్ వెనకాల ఎవరిది ఇల్లు ఉంటుంది, ఆయన బాధపడతారు. వెనకాల ఇల్లు ఉన్న వాళ్ళు హిందూ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, వేరే కమ్యూనిటీ ఏదైనా ఉండొచ్చు. Okay, that is another matter. But road obstruction అవుతున్నది, ఆయనకి ఫోర్ వీలర్ ఉంది, ఫోర్ వీలర్ పోవడానికి దారి లేదు, మరి ఏం చేస్తారు? అవన్నీ చూసుకోండి. Don't be forceful కి నాకు ఇక్కడే పెట్టుకోవాలి, ఖచ్చితంగా ఇక్కడే కావాలి అని చెప్పేసి గొడవ చేస్తే బాగుండదు. Okay, so wherever you are putting, ఎక్కడెక్కడ లొకేషన్ పెడుతున్నారు, లోకల్ కండిషన్స్ చూసుకోండి, గొడవ చేయకండి. ఓకే, SHOs again ఇది ఇన్ష్యూర్ చేయండి, all these locations should be free of any dispute. Okay, ఎలాగో ఇంకొకటి, what day టైంలో అందరు ఉంటారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఆర్గనైజర్స్ 10 మంది అక్కడే కూర్చొని మాట్లాడతారు, అందరు చేస్తారు. బట్ నైట్ టైం ఎవరు ఉంటారు? నైట్ టైంలో ఏదైనా ఏమైనా జరిగితే మళ్ళీ మనం అన్ని అభ్యంతరం అన్ని స్టార్ట్ అవుతుంది. సో మేక్ ష్యూర్ నైట్ టైంలో మీ తరఫు నుంచి రొటేషన్లో మీరు 10 డేస్ ఉంటే ప్రతిరోజు ఒక్కరొక్కరు ఎవరైనా ఇద్దరు నైట్ టైం ఖచ్చితంగా ఉండాల్సిందే, దానిలోనే పడుకోవాల్సిందే. సో మీ ఐడల్ అది పండాల్ సైజ్ కూడా అంతవరకు పెట్టుకోండి, so that one person can fit inside, అక్కడే పడుకోవచ్చు. ఓకే, అంతవరకు మినిమం ఇన్ష్యూర్ చేయండి. ఓకే, SHOs again మీకు చెప్తున్నాను, ఎందుకంటే నేను కూడా వచ్చి అక్కడ పర్సనల్లీ విజిట్ చేస్తాను కొన్ని సందర్భాల్లో. నాకు మొత్తం జిల్లా వ్యాప్తంగా ఆల్మోస్ట్ 1500 ఐడల్స్ ఉన్నాయి. ప్రతి ఐడల్ వెళ్ళడానికి సాధ్యం లేవు, కానీ ఖచ్చితంగా ప్రతి మండల్లో కొన్ని కొన్ని నేను ఖచ్చితంగా విజిట్ చేస్తాను. నాతో పాటు SDPO గారు, CI గారు అందరు వెళ్తారు, వాళ్ళు అదే చూస్తారు. మా బ్లూ కోల్ట్ పర్సనల్ మా గారు అక్కడ వెళ్ళి చెక్ చేశారా లేదా, అది చెక్ వెళ్ళిన తర్వాత అక్కడ నోట్ చేస్తారు, ఆ రోజు ఫలానా డేట్ ఆయన చెక్ చేశారు, అంతా బాగున్నది అని రాస్తారు దానిలో. ఓకే, మీరు కూడా అక్కడ ఉన్నారు, అక్కడ మీరు బాధ్యతలన్నీ తీసుకుంటున్నారని అది దానిలో రాస్తారు. సో అది సుపీరియర్ ఆఫీసర్ వచ్చి చెక్ చేస్తే అది ఇన్షూర్ అవుతుంది. Okay, visible policing, visible patrolling and policing అవుతున్నది. క్లియర్? ఇది ఇన్స్టాలేషన్. భయపెట్టేసి తోస్తా ఉంటారు, జరగండి జరగండి అని తోస్తా ఉంటారు. మీరంతా ఎందుకు పోలీస్ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అవకాశం? ఇవ్వకండి. మీరు ఒకటే టైం సెట్ చేయండి. SI గారు నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను, ఇప్పటిదాకా ఖతం చేస్తాను. SI గారు కూడా ఒకటి మెంటలీ ఫిక్స్ అప్ అవుతారు, okay, this is the timeline I have to follow. నేను మీరు ఒకటే ఆలోచించాలి, ఆ పోలీస్ పర్సనల్ నాకు షిఫ్ట్ డ్యూటీ ఉండవు. ఓకే, నేను ఈ రోజు నుంచి పని చేసిన తర్వాత పండుగ అయిపోయే వరకు 15 డేస్ వరకు ఆఫీసర్ కంటిన్యూస్ 24/7 వర్క్ చేస్తూ ఉంటాడు. It's not that కి మాకు లాస్ట్ 2 డేస్ మాత్రమే పని చేయాలి, అట్లా కాదు, ఇప్పటి నుంచి అవుతుంది. సో అది కూడా మీరు గమనించండి. మీరు ఎంత త్వరలో చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రకారంగా, ప్రశాసన పరంగా అది అంతా బాగుంటుంది. సో అందుకే మీరు ఒకటే ముందే మీరు టైం ఫిక్స్ అప్ చేయండి. ఆ టైం బట్టి మీరు స్టార్ట్ చేయండి. ఆ టైం లైన్ ఫిక్స్ అవ్వండి, దానికి మళ్ళీ దాటకూడదు. ఓకే, వల్ల బాగా ఇష్యూ స్టార్ట్ అవుతుంది. నా ఇష్యూ ఏముంటుంది? కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. సెన్సిటివ్ లొకేషన్ ఉంటుంది. అక్కడే సెన్సిటివ్ లొకేషన్లో డీజే వాల్యూమ్ 20 నుంచి 50 పోతుంది. ఠీక్ హై. అక్కడే మీరు ఇప్పటిదాకా మంచి భక్తి సాంగ్ పెడతారు. ఆ సెన్సిటివ్ లొకేషన్లో ప్రొవోకేటివ్ సాంగ్ పెడతారు. అవుతున్నాయా లేదా? బాగా చూసాను నేను సిటీలో, లాస్ట్ 2 ఇయర్స్ చేశాను, నాకు తెలుసు ప్రతి అంశాలు. సో ఇవన్నీ మన పండుగ ఉంది, మనమే భద్రత చూసుకోవాలి, మనమే మన శాంతి ప్రియంగా తీసుకువెళ్ళాలి. ఠీక్ హై. మళ్ళీ వాళ్ళది కూడా ఉంటుంది, వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళ బాధ్యత వాళ్ళు తీసుకుంటారు, మన బాధ్యత మనం తీసుకోవాలి. అనేసి మనం విగ్రహ స్థాపన చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి విగ్రహం తీసుకెళ్ళడం అది చూసుకోండి. ఎస్పెషల్లీ దారిలో ఎక్కడైనా వెళ్ళినప్పుడు గుంతలు ఉన్నది ఆర్ ఏదైనా యాక్సిడెంట్ వల్ల సపోజ్ it falls down, దాని.